ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఈ క్షణంలోనే మహా అద్భుతాన్ని చూస్తావు. నిర్లక్ష్యం చేయకుండా విను. ఆలస్యం చేస్తే మళ్ళీ చేజారిపోతుంది. మళ్ళీ మూడు సంవత్సరాల వరకు నువ్వు ఆగాల్సిందేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. మరి ఆ సందేశం ఏమిటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, ఈ క్షణంలోనే నువ్వు మహా అద్భుతాన్ని చూస్తావు అని చెప్పి ఎందుకు చెప్పానా అని చెప్పి తెలుసుకోవాలని ఉంది కదా. నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పే ఈ సందేశాన్ని జాగ్రత్తగా విను. ఆలస్యం చేశావు అంటే నిజంగా చేజారిపోతుంది. ఎప్పుడైనా కానీ ఆలస్యం అమృతం విషం అని చెప్పి అంటూ ఉంటారు. ఏదైనా కానీ మన దగ్గరికి వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. అలా అందిపుచ్చుకోకుండా దాన్ని మళ్ళీ చూద్దాంలే అని చెప్పి చేజార్చుకున్నావు అంటే ఆ పోయిన అవకాశం అనేది మళ్ళీ నీకు జన్మలో తిరిగి రాకపోవచ్చు, లేదా మళ్ళీ కొన్ని సంవత్సరాలు అనేది దానికోసం ఎదురు చూడాల్సి రావచ్చు. అసలు ఈ యొక్క మహా అద్భుతం అంటే నీ జీవితంలో నువ్వు ఎదురు చూస్తున్న అదృష్టం, ఈ యొక్క అదృష్టం అనేది నీకు ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు దక్కలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు. అసలు నువ్వు ఏం తప్పు చేశావు? ఆ తప్పు వల్లే ఇది ఆలస్యం అవుతుందా? అసలు ఇది ఆలస్యం అవ్వడానికి గల కారణం ఏంటి? దుర్గమ్మ తల్లి ఏం చెప్తున్నారు? ఏ అదృష్టం నా జీవితంలో అడుగు పెట్టాల్సి ఉంది? నేను ఏం తప్పు చేశాను? ఏ తప్పు వల్ల ఇది ఆలస్యం అవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉన్నావా? అయితే నేను చెప్పే ఈ మాట జాగ్రత్తగా విను బిడ్డ. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క వ్యక్తి ఏ విధంగా ఆలోచిస్తారు అంటే, తనకి బాల్యం నుంచి కూడాను, అంటే తను పుట్టిన పసిబిడ్డ దగ్గర నుంచి కూడాను, తనకి ఊహ తెలియనంత వరకు కూడా కొంతమందికి పదమూడు ఏళ్ళకి, కొంతమందికి పన్నెండు ఏళ్ళకి, కొంతమందికి పద్నాలుగు ఏళ్ళకి, కొంతమంది పన్నెండు ఏళ్ల వరకే కూడా బాల్య జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. అంటే అది తెలిసి తెలియని వయసు అన్నమాట. ఆ వయసులో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఎంతో కొంతమందికి బాగా అర్థమవుతుందే తప్ప చాలామందికి కూడా కష్టం అంటే ఏంటో అర్థం కాదు. పెద్దవాళ్ళు బాధపడుతున్నా కూడా ఆ బాధ అనేది ఎందుకు పడుతున్నారా అని చెప్పి తెలిసినప్పటికీ కూడాను ఆ కష్టం, ఆ బాధ అనేది వీరు మనసుకి పూర్తిగా దగ్గరగా చేరవన్నమాట. కానీ వీరికి ఊహ తెలిసిన తర్వాత ముఖ్యంగా పెళ్ళైన తర్వాత ఒకవేళ వీరు వీరి కర్మ బాగోక ఆడవాళ్ళకి భర్త సరైనవాడు కాకపోయినా, మగవాళ్ళకి భార్య సరైనది దొరకకపోయినా ఆ జీవితంలో పడే కష్టాలు ఏవైతే ఉంటాయో అవి అసలైన కష్టాలన్నమాట. అప్పటి నుంచి వీరు మనసుకి తాకడం అనేది మొదలవుతాయి. కష్టాలు, బాధలు, సమస్యలు అనేవి అప్పుడు ఆ మనిషి ఏ విధంగా ఆలోచిస్తాడు అంటే కనుక, చిన్నప్పుడే నా జీవితం చాలా ఆనందంగా ఉండేది. పెళ్ళైన తర్వాత నుంచి నా జీవితం అనేది నేను కోరుకున్న విధంగా లేదు. ఆడవాళ్ళైతే కనుక భర్త తాగుబోతో లేదా భర్త వేరే అమ్మాయిలతోటి అక్రమ సంబంధం ఉంటేను, లేదా భర్తకి ఏదైనా చిన్న చిన్నవి అని చెప్పకూడదులే, పెద్దవే కొంచెం గుట్కాలు తినడం కానీ, పాన్పరాకులు నవ్వడం కానీ, సిగరెట్లు తాగడం కానీ, మందు తాగడం కానీ, ఇలా రకరకాలైన దురలవాట్లకు బానిస అయిపోయినా కానీ ఆ ఆడది మానసికంగా చచ్చిపోతుందన్నమాట. శారీరకంగా బతికి ఉన్నప్పటికీ కూడాను మానసికంగా ఎటువంటి సంతోషం ఆ భార్యకు ఉండదు. ఏం చెయ్యాలో తెలియదు. ఎన్ని చెప్పినా కూడా భర్త మారడు. ఏం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలి? ఒకవేళ తల్లిదండ్రులకు చెప్పుకుంటే ఇక నీ జీవితం ఇంతేనమ్మా, నీ కర్మ ఇంతేను, నువ్వు సర్దుకుపోవాలి. వాడు మారితే తెలుసుకుని మారతాడు, మారకపోతే వాడు పాపాన్ని వాడే పోతాడు, వాడి ఆరోగ్యం వాడే నాశనం చేసుకుంటున్నాడు కదా, మనం చేసేది ఏముంది, నువ్వు నీ యొక్క జీవితాన్ని చూసుకో, నీకు పిల్లలు ఉన్నారు, నువ్వు పిల్లల గురించి ఆలోచించాలి, పిల్లలు నీ భవిష్యత్తు. నేను ఎప్పుడూ కూడా ఇక భర్త అని చెప్పాలి అనుకుంటూ ఉంటే బిడ్డలను నువ్వు కన్నందుకు న్యాయం చేయాలి కదా అని చెప్పి మగవారి మీద బరువు బాధ్యతలన్నింటినీ కూడా మగవాడు తప్పించుకోగలుగుతాడు, కానీ ఆడది తప్పించుకోలేదు. ప్రతి క్షణం కూడా పిల్లల గురించి ఆలోచించడం, నా జీవితం పాడైపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది, నేను ఏం చేయాలి అని చెప్పి ఆ యొక్క మానసిక వేదన ఉంటుంది కదా, ఆ వేదనతోటి కృంగిపోతూ ఉండడం, ఇటు పిల్లల్ని చూసుకుంటూ ఉండడం, ఇక ఆ మనిషి శారీరకంగా బ్రతికి ఉన్నప్పటికీ కూడాను మానసికంగా మాత్రం ఆడది పూర్తిగా చచ్చిపోయినట్లే అవుతుందన్నమాట. ఎందుకంటే ఇక భర్త అనేవాడు సరిగా లేనప్పుడు పెళ్ళైన తర్వాత ఇంకా తన జీవితం అనేది ఆనందమయంగా ఉండలేదు. కానీ కొంతమంది ఏ రకంగా ఆలోచిస్తారంటే కనుక, సరే పోతే పోని వాడు కర్మ, నా జీవితాన్ని నేను ఎందుకు నాశనం చేసుకోవాలి, వాడు తాగితే, వాడు తిరిగితేనే, వాడు ఎటుపోతేనే, నేను చెప్పాల్సిన బాధ్యత వరకు చెప్పాను, ఏడవలసిన ఏడుపు వరకు ఏడ్చాను, పడాల్సిన కర్మ వరకు పడ్డాను, ఇక వాడు మారడు అని చెప్పి నాకు తెలిసిపోయింది కాబట్టి నా జీవితాన్ని నేను ఆనందమయం చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్తుంది తెలివైన వారి సంగతి. ఇక్కడ అలా అని చెప్పి బాధపడి ఏడ్చేవాళ్ళు పిచ్చివాళ్ళ అంటే ఖచ్చితంగా పిచ్చివాళ్ళే.
తల్లి, ఎందుకంటే భూమి మీదకి నువ్వు నీ భర్త పర్మిషన్ తీసుకుని రాలేదు. ఈ యొక్క జీవితం మీ అమ్మా నాన్న నిన్ను కనేటప్పుడు నీ భర్త పర్మిషన్ తీసుకుని కనలేదు. ఇది పూర్తిగా నీ జీవితం, నీ వల్ల తప్పు లేకుండా నువ్వు అతనికి చెప్పావు, అతన్ని మార్చాలి అని చెప్పి చూసావు, అతనిలో మార్పు కోసం ఎదురు చూసావు, ఎంతో అరిచావు, తిట్టావు, బ్రతిమలాడుకున్నావు. ఎంత చేసినా కూడా అతనిలో మార్పు లేదు అని అనుకున్నప్పుడు అది పూర్తిగా వాడి కర్మ. ఎందుకంటే వాడి కర్మానుసారంగా భగవంతుడు వాడికి వేసిన శిక్ష ఏదైతే ఉంటుందో ఆ శిక్ష వాడు తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. అది ఈ రోజున ఆ మద్యానికి కానీ లేదా ఏ చెడు వ్యసనాలకు కానీ అలవాటు పడ్డాడు అంటే కనుక అది పూర్తిగా వాడి కర్మ ఫలితాన్ని వాడు అనుభవిస్తున్నాడు అని చెప్పి, కాబట్టి ఆ కర్మ ఫలితం అనుభవించేది ఎంతో అది వాడి వరకే అనుభవించాల్సింది తప్ప అది నిన్ను తాకకూడదు. అలా తాకకూడదు అనుకుంటే నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా గడపాలి. ఏదైనా కానీ ఒక పని చేసుకోవాలి. మొదట నీలో నువ్వు ఆత్మస్థైర్యాన్ని, ఆత్మధైర్యాన్ని పెంపొందించుకోవాలి. నాకు నేను బ్రతకగలను, నా బిడ్డను నేను చూసుకోగలను, నా బిడ్డల్ని మంచిగా చదివించుకోవాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నేను ధైర్యంగా ఉండాలి. వాడి కోసం నా జీవితాన్ని ఎందుకు ప్రతిరోజు మానసికంగా నాలుగు గోడల మధ్య ఏడుస్తూ బ్రతకాలి? నాకు అంత కర్మ ఏంటి? నేనేమంత పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఆలోచించుకుని చేతనైన పని, చేసుకోగలిగిన పని ఏంటా అని చెప్పి ఆ పని వైపు చిన్నగా అడుగులు వేసుకోవడం మొదలు పెట్టాలి. నలుగురితో కలుస్తూ నవ్వుతూ బ్రతకాలి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నీ ఆరోగ్యం పైన నువ్వు జాగ్రత్త తీసుకోవాలి. చక్కగా టైంకి తినాలి, టైంకి పడుకోవాలి. పిల్లలకి ధైర్యపు మాటలు చెప్పాలి. వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేంత ఆత్మధైర్యాన్ని వాళ్ళకి అందించగలగాలి. ఇలా చేసుకుంటూ పోతేనే నీ జీవితంలో నువ్వు మహా అద్భుతాన్ని చూడగలుగుతావు. అంతేకాని నా కర్మ ఇంతే, నా జీవితం ఇంతే, నేను ఏడుస్తా బ్రతకాల్సిందే, నా భర్త మంచివాడు కాదు, నా భర్త తాగుబోతు, నా భర్త చెడు తిరుగులు తిరుగుతాడు అని చెప్పి ఆలోచించుకుంటూ పోయావు అంటే కనుక నీ జీవితంలో నీకు ఇరవై ఐదు ఏళ్ళకి ఇరవై రెండు ఏళ్ళకి పెళ్ళైతే మిగతా ఎనభై సంవత్సరాలకి నీ యొక్క పెద్ద జీవితం ఏదైతే ఉంటుందో ఆ జీవితం అంతా అంధకారంగా మారిపోతుంది. కాబట్టి నీ జీవితం సంతోషంగా, ఆనందంగా, నీ యొక్క ఆత్మని ఆనందంగా ఉంచే బాధ్యత అనేది పూర్తిగా నీ మీదనే ఆధారపడి ఉంటుంది. ఆలోచించుకుని ఆలోచించుకుని మానసిక ధైర్యాన్ని కోల్పోయి మానసికంగా కృంగిపోతే నిన్ను చూసి ఎవరైనా కానీ అయ్యో పాపం ఈ అమ్మాయి బ్రతుకు ఇలా అయిపోయిందే అని నీ ఎదురుగా అంటారే తప్ప చివరికి తల్లి తండ్రికి ఏదో కొంచెం బాధ ఉంటుందే తప్ప నువ్వు నడి సముద్రంలో మునిగిపోతావు అని చెప్పి ఎవ్వరూ కూడా ఆలోచించరు. ఆ సముద్రం నుంచి బయటపడే మార్గం నీ చేతుల్లోనే ఉంటుంది. నీ కాళ్ళను చేతులను కదిలించి ఈత వేస్తేనే నువ్వు బయటపడగలుగుతావు. లేకపోతే ఆ సముద్రంలో అలా అలా కొట్టుకుపోతూనే వెళ్ళిపోతావు. చివరికి చనిపోతావే తప్ప ఎటువంటి ఉపయోగము లేదు. కాబట్టి మనసుకు ధైర్యాన్ని చెప్పుకొని చేతుల్ని కాళ్ళని కదిలించుకుని కొంచెం కష్టమైనా కానీ అలలకు ఎదురు ఈది మళ్ళీ ఒడ్డుకు చేరుకోగలిగితే నీ జీవితంలో మహా అద్భుతాన్ని చూస్తావు బిడ్డ. ఇక ఆలస్యం చేయకు, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. నీ భర్త మంచివాడు కాదు అని చెప్పి, నీ కుటుంబ పరిస్థితులు నీకు అనుకూలంగా లేవు అని చెప్పి, ఎవరో నిన్ను అలుసుగా చూస్తున్నారు అని చెప్పి, నలుగురిలో నీకు విలువని ఇవ్వడం లేదు అని చెప్పి, నలుగురిలో నిన్ను హేళనగా మాట్లాడుతున్నారు అని చెప్పి, ఇలా దేని గురించి కూడా నువ్వు ఆలోచించవద్దు. ఎప్పటికైనా కానీ ధైర్యాన్ని తెచ్చుకో, ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి. నలుగురిలో ఎవరో నిన్ను అలుసు చేయాల్సినంత అవసరం ఏముంది? నలుగురితో కలిసిపో, నీ తెలివితేటల్ని చూపించు. మనసులో ఉంచుకోవడం కాదు, బయటికి చూపించు, బయటికి మాట్లాడు. నలుగురిని కలుపుకొని పలానా అమ్మాయి అందరితో కలిసిపోతుంది, పలానా అమ్మాయి చాలా మంచిది, పలానా అమ్మాయి చాలా ధైర్యవంతురాలు, భర్త సరిగ్గా లేకపోయినా బిడ్డల్ని కాళ్ళ మీద నిలబడి లాక్కొని వస్తుంది, బిడ్డల్ని మంచి నడవడికలో పెడుతుంది, మంచి ధైర్యం గల అమ్మాయి, బిడ్డలు బంగారంలాగా చదువుకుంటున్నారు, ఇక ఆ అమ్మాయికి ఏ దిగులు ఉండదు, తన కాళ్ళ మీద తను నిలబడి తను స్వతహాగా ఒక రూపాయిని తెచ్చుకుని సంపాదించుకుంటుంది. భర్త బాగోలేదు అని చెప్పి, భర్త తాగుతున్నాడు అని చెప్పి, మంచాన పడి ఏడవడం లేదు అని చెప్పి నీ గురించి పది మంది గొప్పగా చెప్పుకుంటారు. ఆ గొప్పతనం అనేది నీలో నుంచే మొదలవ్వాలి. నలుగురు హేళన చేసిన నోటితోనే శభాష్ ఈ అమ్మాయి అని చెప్పి అనిపించుకునేలా బ్రతకాలి. నలుగురు ఎగతాళి చేసిన నోటితోనే భర్త లేకపోతే ఏమైందమ్మా, భర్త తోడు లేకపోతే ఏమైందమ్మా, వాడు ఏదో తిరుగుతున్నాడు కానీ ఆ అమ్మాయి మగాడిలాగా బ్రతుకుతుంది, నిప్పులాగా బ్రతుకుతుంది అని చెప్పి చెప్పుకోవాలి. అలా చెప్పుకునేలాగా బ్రతికి నువ్వు చూపించాలి. ఆ అద్భుతం అనేది నీ చేతుల్లోనే ఉంది. ఏదైనా కానీ నీ చేతుల్లోనే ఉంది. మొదట నీ ఆరోగ్యాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకో. టైంకు తిను, టైంకి నిద్రపో. మనసులో వస్తున్న ఆలోచనలన్నింటినీ కూడా ధ్యానంతో ముగింపు పలుకు. ముగింపు పలికి చక్కగా నలుగురితో కలిసిపోతూ సంతోషంగా ఉంటూ ఆనందంగా ఉంటూ డబ్బుని సంపాదించుకుంటూ ఆరోగ్యంగా ఉంటూ నీపై ఉన్న ఒత్తిడిని దూరం చేసుకుంటూ ఒకరి గురించి ఆలోచన మానేసి ఆనందంగా ఉండే ప్రయత్నం చేశావు అంటే కనుక నీ జీవితం చేజారిపోకుండా ఉంటుంది. ఇకనైనా ఆలస్యం చేయకుండా నీ జీవితాన్ని నీ చేతుల్లోకి తీసుకుని ఆ చేతుల్లో ఉంచుకున్న నీ జీవితాన్ని బంగారంలా మార్చుకునే అవకాశం కూడా నీ చేతుల్లోనే ఉంది అనే మాటని గుర్తుంచుకో. మళ్ళీ ఇది కనుక వదిలేసావు అంటే నువ్వు తిరిగి కోలుకోవడానికి మూడేళ్ళు పట్టచ్చు, ఐదేళ్ళు పట్టచ్చు, పదేళ్ళు పట్టచ్చు. కాబట్టి ఎప్పటికైనా కానీ తెలుసుకుని నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకునే ప్రయత్నం చెయ్యి. నలుగురు యువకులకు అంటే ఎవరైతే నిన్ను చూసి నలుగురు ఆడవాళ్ళు ఈ అమ్మాయిలాగానే బ్రతకాలి, నేను కూడా నా భర్త మంచివాడు కాకపోతేనే తన భర్త మంచివాడు కాదు అయినా తన కాళ్ళ మీద తను నిలబడడం, లేదా తను సంపాదించుకోవడం, లేదా తను తన బిడ్డల్ని చూసుకోవడం లేదా అని చెప్పి ఇలా నలుగురికి నువ్వు ఆదర్శంగా నిలబడగలగాలి. అలా చెప్పుకునేంత గొప్ప పేరు నువ్వు సంపాదించుకోవాలి. అది నీ ఆలోచనల్లో మార్పు రావడం వల్ల మాత్రమే ఇది సాధ్యపడుతుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, నిజమే కదా? మనం అర్థం చేసుకోవాలే కానీ, ఎందుకంటే దుర్గమ్మ తల్లి మనకి తల్లి స్థానంలో ఉండి చెప్తుంది అంటే కనుక మన చేతికి ఉన్న ఐదు వేలని సమానంగా పెట్టలేం. అటువంటిది నలుగురిలాగానే మనం ఉండాలి అని చెప్పి లేదు కదా. ఒక్కొక్కరి జీవితం అదృష్టకరంగా ఉంటుంది, ఒక్కొక్కరి జీవితం కష్టాల కోసమే పుట్టామా అన్నట్లుగా ఉంటుంది. కానీ ఆ కష్టాల కోసమే పుట్టాము అని అనుకునే కంటే కూడా భగవంతుడు మనం తట్టుకోగలం కాబట్టే మనకి కష్టం ఇచ్చాడు. దీన్ని తట్టుకుని ఎదుర్కొని నిలబడి మన జీవితాన్ని కూడా సంతోషంగా మార్చుకోవాలి అని చెప్పి మనకి మనం ధైర్యం తెచ్చుకుని మన జీవితాన్ని మనం మార్చుకుంటే మనం చాలా సంతోషంగా ఉంటాం. అవును కదా? మరి దుర్గమ్మ తల్లి చెప్పిన సందేశంలో ఉండే ఆంతర్యం మీ అందరూ కూడా గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. అదేవిధంగా నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. ఎందుకంటే మన సందేశం విని ఒక అమ్మాయి తెలుసుకున్న, ఇద్దరు అమ్మాయిలు తెలుసుకున్న ఆ పుణ్యం నిజంగా మనకే వస్తుంది. అది దుర్గమ్మ తల్లి యొక్క ఆదేశం ఉంటేనే జరుగుతుంది. కాబట్టి లైక్ ఇచ్చి మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.